హనుమకొండ జిల్లా పరకాల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం మరియు అమరధామంలో జాతీయ పతాకాన్ని ఎగరవేసిన పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి. మంగళవారం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం మరియు అమరధామంలో పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, హైదరాబాద్ సంస్థానం భారత ప్రభుత్వంలో విలీనమైన రోజున రాష్ట్రంలో ప్రజాపాలన మొదలైందని, అందుకే సెప్టెంబర్ 17 తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. స్వరాష్ట్రం ఏర్పడిన 10 ఏండ్ల తర్వాత జయ జయ హే తెలంగాణ జయనే కేతనం అంటూ అధికారికంగా గీతంతో తెలంగాణ తల్లిని సమున్నతంగా గౌరవించుకోవడం గర్వకారణమని, ప్రజాస్వామిక స్ఫూర్తిని ప్రజాప్రభుత్వం కొనసాగిస్తుందన్నారు.
शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे। भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నా నమస్కారం. టీఆర్ఎస్ నాయకులు, మరీ ముఖ్యంగా కేటీఆర్ గారు సెక్రటరియట్ ముందు అమరవీరుల జ్యోతి పక్కన స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి యొక్క విగ్రహావిష్కరణ చేయడం అనేది అదో ఏదో పెద్ద తప్పిదము అన్నట్టు, తప్పు చేస్తున్నారు అన్నట్టుగా ప్రజలలో ఒక తప్పుడు సంకేతాలు పంపించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఒకసారి నెహ్రూ దగ్గర నుండి మొదలు పెడితే, ఈవెన్ మోతీలాల్ నెహ్రూ దగ్గర నుండి కూడా మొదలు పెడితే, మోతీలాల్ నెహ్రూ గారు కూడా కొన్ని పుస్తకాలలోనే సమాచారం ఉంది, కానీ నెహ్రూ గారు ప్రధానమంత్రి కావటం వల్ల కొంచెం మరుగుపడినట్టు అయింది. కానీ స్వతంత్ర ఉద్యమంలో అన్ని విధాలా పాల్గొన్న వ్యక్తి మోతీలాల్ నెహ్రూ గారు. తర్వాత నెహ్రూ గారి గురించి కూడా మనందరికీ తెలుసు. వాళ్ళ భారతదేశానికి స్వతంత్రం వచ్చింది అంటే గాంధీ గారి భాగస్వామ్యం ఎంత అయిందో అదే స్థాయిలో ఉన్న భాగస్వామ్యం ఉన్న వ్యక్తి నెహ్రూ గారి కుటుంబం. సందర్భంలో వాళ్ళ ఆస్తులు కూడా ఉద్యమానికి, ఆస్తులను కూడా తీసేసి ఉద్యమానికి సహకరించడానికి కావాల్సిన నిధుల సమీకరణ కూడా దోహదపడ్డ కుటుంబం. అన్నిటికన్నా ముఖ్యంగా చూస్తే శ్రీమతి ఇందిరాగాంధీ గారు బ్యాంకుల జాతీయకరణ కానీ లేదా బడుగు బలహీన వర్గాలకు ఒక గుర్తింపు, వాళ్ళ అభివృద్ధికి కృషి చేసిన వ్యక్తి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు. వారేదో వాళ్ళ ఆస్తుల తగాదాలతోటి హత్యకు గురి కాలే, ఈ దేశ సమగ్రతను పరిరక్షించాలనే క్రమంలో తీసుకున్న చర్యల వలన కొందరి యొక్క కుట్రపూరితమైన ఆలోచనతోటి ఈ దేశాన్ని ఒక రకంగా విచ్ఛిన్నం చేయాలి అనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి కొందరు వ్యక్తులు, అది కులమో మతమో కాదు, కొందరు వ్యక్తుల యొక్క దురాలోచనతోటి, మరి ముఖ్యంగా పాకిస్తాన్ యొక్క సహకారం కూడా ఉన్నది. ఓ తూటాలకు, తన యొక్క సెక్యూరిటీ గార్డ్స్ యొక్క తూటాలకు బలైన వ్యక్తి ఈ దేశం సమగ్రత పరిరక్షించడానికి. కొడుకు రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారు కూడా ఎందుకు బలైండు అనేది కూడా ఇక్కడ మనం ఒకసారి ఆలోచించాలి. ఆయన ఏదో ఆస్తుల తగాదాలతోటో వ్యక్తిగతమైన కక్షలతోటి కాదు, అది కూడా ఒక రకంగా దేశ సమగ్రత గురించి దృష్టిలో పెట్టుకొని శ్రీలంక అనేది భౌగోళిక స్వరూపంలో చూసినప్పుడు శ్రీలంక అనేది మనకు ఒక మిత్రపక్షంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది కనుక వారికి వచ్చిన ఇబ్బంది క్రమంలోనే మన దగ్గర నుండి మిలిటరీని పంపేయడము, అక్కడ అరాచకాలను కొంత కంట్రోల్ చేయడం జరిగిన క్రమంలో ఎల్టీటీ వాళ్ళ యొక్క దాడి వలన మరి బలి కావడం జరిగింది రాజీవ్ గాంధీ గారు. మరి అలాంటి కుటుంబము, అలాంటి వ్యక్తి యొక్క స్టాచ్యూ పెడితే దాన్ని రాజకీయం చేసి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నించడం అనేది చంద్రశేఖరరావు గారి యొక్క అనైతిక ఆలోచన, కేటీఆర్ యొక్క దిగజారుడు రాజకీయాలకు నిదర్శనమని చెప్పక తప్పదు. మనం ఎవరిని కూడా ఎవరిని విభజించడం లే. మనం ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, డిసెంబర్ 9వ తారీఖున సచివాలయ ప్రాంగణంలో ఏదైతే ఈ తెలంగాణ ప్రజల యొక్క ఆధునిక దేవాలయం అని మనం పిలుచుకుంటామో, సెక్రటరియట్ మనకు ఆధునిక దేవాలయం.
ఆ ప్రాంగణంలో తెలుగు తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలి అని చెప్పి, తెలుగుతనం ఊటిపడేలాగా విగ్రహం ఉండాలి అని చెప్పి నిష్ణాతులైన శిల్పులకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. రూపకల్పన కూడా చేయడానికి ఆర్టిస్టులు కావచ్చు, శిల్పులు కావచ్చు, ఆ పనుల మీద కూడా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్ 9వ తారీఖున సచివాలయ ప్రాంగణం లోపటి సైడ్, అవుట్ కాంపౌండ్ సైడ్ కాదు, లోపల గుండెకాయ, తెలంగాణ యొక్క గుండెకాయ లాంటి సచివాలయంలో ఏర్పాటు చేస్తామని చాలా స్పష్టంగా చెప్పిన ఇవాళ తెలుగు తల్లికి పాలాభిషేకం అని కార్యక్రమాలు నిర్వర్తించడం అనేది కూడా ఇది ఆక్షేపణీయం, ఇది ఒక దుర్మార్గమైన చర్య. ఎందుకంటే వాళ్ళ బతుకే సెంటిమెంట్ మీద ఉంటుంది. తెలంగాణ సెంటిమెంట్ తోటి రెండుసార్లు అధికారం వచ్చారు. ఇప్పుడు ఇటువంటి తెలంగాణ తల్లిని కూడా తమ సెంటిమెంట్కు ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ 10 సంవత్సరాలు కుటుంబ పరిపాలనలో ఒక రకమైన దోపిడీ పరిపాలనలో 10 సంవత్సరాలు ప్రజలు కూడా మగ్గిపోయారు. ప్రజలకు కూడా అర్థమైంది, వీళ్ళు ఎన్ని జిమ్మిక్కులు చేసినా కూడా ఇక బీఆర్ఎస్ పార్టీకి ఈ తెలంగాణ గడ్డ మీద నూకలు చెల్లినాయి. మన పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, అధికారంలో ఉన్న పార్టీ అధికారం పోయినా 4 నెలలు 5 నెలలకే ఎన్నికలు జరిగితే, పార్లమెంట్ ఎన్నికలు జరిగితే డిపాజిట్లు కూడా గల్లంతైన పార్టీ, అదేవిధంగా ఒక్క ఎంపీ కూడా గెలవలే, మొత్తం మేమే గెలుస్తామని చెప్పి చాలా గొప్పలు చెప్పారు. 16కి 16 గెలుస్తామని చెప్పి మాట్లాడారు. కానీ డిపాజిట్లు దక్కలేదు ఆ పార్టీకి. అందునుంచి మీరు తలకిందుల తప్పు చేసినా, మీరు సెంటిమెంట్ రోజు చేయాలన్నా ప్రజలు మిమ్మల్ని నమ్మడానికి సిద్ధంగా లేరు. వాళ్ళ రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, భట్టి విక్రమార్క గారి యొక్క నాయకత్వంలో తెలంగాణ ప్రజలకు సంపూర్ణమైన విశ్వాసం ఈ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. మరి ముఖ్యంగా సోనియమ్మ గారి మీద ఉన్నది. ఎందుకంటే మాట ఇస్తే మాట తప్పని వ్యక్తి సోనియమ్మ గారు అని చెప్పి ఉన్నది. తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు. అందునుంచి వారి జన్మదినమైన రోజే, తెలంగాణ ప్రకటన వచ్చిన రోజే డిసెంబర్ 9నే తెలుగు తల్లిని సచివాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ప్రజలు వాస్తవాలు గ్రహించాలి అని చెప్పి మీ ద్వారా వాస్తవాలు ప్రజల దృష్టికి తీసుకుపోవాలనే ప్రయత్నంలో భాగమే మీ ముందు ఈ విషయాలు నేను చెప్పడం జరిగింది.